చూసారా, సూర్యపుత్ర. సూర్యపుత్ర అంటే సినిమా పేరు అనుకుంటున్నారా ఏమి? కాదు కాదు కాదు, రైతులకు ఉపయోగపడే ఇది ఒక రకమైన ప్రోడక్ట్. ఈ ప్రోడక్టుతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ ప్రోడక్ట్ను దేశీ గోమూత్రంతో తయారు చేసిన ప్రోడక్ట్ ఇది. జనరల్గా మనం చెట్లకు కానీ ఆకులకు కానీ వీటికి పిచికారీలు కొడతాం రకరకాల మందులతో. ఇది కలపకుండా పిచికారీ చేస్తే ఆకుగో ఇలా బబుల్స్ బబుల్స్గా తయారవుతాయి ఆకులు. ఇది కలిపి ఏ మందులైనా కానీ ఏ ప్రోడక్ట్ అయినా కానీ దాంట్లో ఈ సూర్యపుత్రను కలిపి కనుక పిచికారీ చేస్తే ఆకు ఇలా గ్రీన్గా ప్రజెంట్గా బాబు మోహన్ లాగా ఆరోగ్యంగా ఉంటుంది ఆకు. కాబట్టి సూర్యపుత్ర ప్రతి రైతుకు ఉపయోగపడేది ఇది. ఈ ప్రోడక్ట్ను వాడండి, మీ పంటల్ని పచ్చగా ఉండేలా చేసుకోండి. ఏ రోగాలు రావు. రకరకాల జబ్బులు వస్తున్నాయి ఇవాళ రేపు పంటలకి, కానీ ఈ సూర్యపుత్రను కనుక వాడితే సర్వరోగ నివారణ ఇది. ఈ సూర్యపుత్రను తయారు చేసిన కంపెనీ తెలుసా మీకు? ఇదిగో ఇక్కడ ఉంది ఈ company, Blue Crop. Blue Crop అంటే పంటలు బ్లూగా పండుతాయి అనుకునేరు కొంపదీసి. కంపెనీ పేరు ఇది. ఈ సూర్యపుత్రను తయారు చేసిన కంపెనీ పేరు. జీనియస్లంతా సామాన్యులు గారు బాబుమోహన్ డైలాగులు లాగుంటాయి వాళ్ళ కథ. ఏసీజీ గిఫ్ట్స్ మన ప్రోడక్టే, ఇక్కడే తయారవుతాయి, ఇక్కడ నుంచే. ఏ ఎవరికి ఏ ప్రైజులు ఇవ్వాలని ఇవి తీసుకొని పోయి మీరు ఇచ్చేయచ్చు. ఓకేనా? వాకే. Wish you happy Diwali, wish you happy Dasara, all the best.
అందరికీ నమస్కారం. నేను మీ రాంబాబు. గా గ్రాండ్ నర్సరీ మేళాకి విచ్చేసినటువంటి హైదరాబాద్ వాసులందరికీ నా యొక్క స్వాగతం. Blue Crop ద్వారా సుస్వాగతం. ఈ నర్సరీ మేళా ఈ రోజు నుండి అనగా పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది ఈ నర్సరీ మేళా. ఈ నర్సరీ మేళాలో మన Blue క్రాప్ కూడా ఒక స్టాల్ పెట్టడం జరిగింది. సో ఈ నర్సరీ మేళాకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా Blue క్రాప్ స్టాల్ని కూడా సందర్శించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా Blue క్రాప్ గురించి చెప్పాలి అనుకుంటే Blue క్రాప్ అనేది ఒక రీసెర్చ్, ఫీల్డ్ రీసెర్చ్ని బేస్ చేసుకుంటూ తయారు చేసినటువంటి ఉత్పత్తులు మాత్రమే మన Blue క్రాప్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా సహజ కషాయాలు, అలాగే జీవన ఎరువులు, అలాగే రసాయనాలు, అలాగే I P M products, integrated pest management products, ఇలా అన్ని రకాల ఉత్పత్తులన్నీ మన Blue క్రాప్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో ముఖ్యంగా మా యొక్క వర్కింగ్ స్టైల్ వచ్చేటప్పటికి ముఖ్యంగా రైతులు రైతులు కానీ గార్డెనర్స్ కానీ వాళ్ళు తన ఫీల్డ్లో తెలుసుకున్నటువంటి ఏవైనా ప్రాబ్లమ్స్ వాళ్ళ వరకు వాళ్ళ దృష్టి వరకు వచ్చినప్పుడు దానికి ఎటువంటి సొల్యూషన్స్ వాళ్ళు పిచికారీ చేయాలి, ఎటువంటి మందులు వాళ్ళు అందించుకోవాలి అనే దాని మీద వాళ్ళకి అవగాహన ఉండకపోవడం. సో దాన్ని మనము పరిష్కారంగా వాటి యొక్క ఫొటోస్ మనకు పంపించినట్లయితే సో మనం దాన్ని క్షుణ్ణంగా మన యొక్క రీసెర్చ్ టీం అలాగే మన చీఫ్ సైంటిస్ట్ వాటిని క్షుణ్ణంగా పరిశీలించి ఎటువంటి మెడిసిన్ వాటికి అందిస్తే బాగుంటుంది, ఎటువంటి మెడిసిన్ ఉపయోగిస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి అని ఆర్ఎండి చేసి ఆ ప్రొడక్ట్స్ని వాళ్ళకి సూచిస్తారు. అటువంటి ప్రొడక్ట్స్ మన దగ్గర అందుబాటులో ఉంటాయి. సో మరీ ముఖ్యంగా Blue క్రాప్లో ఈ ఈ రీసెంట్గా మనము రీసెర్చ్ ద్వారా తీసుకొచ్చినటువంటి ఒక ముఖ్యమైన ప్రోడక్ట్ ఏంటి అంటే సూర్యపుత్ర. ఈ సూర్యపుత్ర అనేది దేశీ గోమూత్రంతో మనము తయారు చేయబడినటువంటి ఒక సహజ స్ప్రెడ్డర్. అంటే స్ప్రెడ్డర్ అంటే ఏంటి అంటే మనము పిచికారీ చేసేటప్పుడు మొక్కలపైన పిచికారీ చేసేటప్పుడు అది మొక్క అంత కూడా వ్యాప్తి చెందదు. అందువల్ల వ్యాప్తి చెందకపోవడం వల్ల ఎక్కడైతే మనకి పిచికారీ చేసినటువంటి మందు ఉందో అక్కడ ఉన్నటువంటి తెగులు కానీ అక్కడ ఉన్నటువంటి పురుగు కానీ కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది తప్ప మిగతా మొక్క అంతటికీ సరిగ్గా పిచికారీ చేయకపోవడం వల్ల మళ్ళీ పురుగు కానీ తెగులు కానీ పునరావృతం అవుతూ ఉంటుంది. అటువంటి కాకుండా ఉండాలి అంటే మనం పిచికారీ చేసినటువంటి మందు మొక్క అంతా అంతటా వ్యాపించి ఉండాలి. సో అలా వ్యాపించేందుకు సహాయపడేదే ఈ సూర్యపుత్ర. ఈ సూర్యపుత్రాన్ని మన చీఫ్ సైంటిస్ట్ గారు డాక్టర్ రామశెట్టి శివశంకర్, అందరూ ముద్దుగా పిలుచుకునే పేరు డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారు ఈ సూర్యపుత్రాన్ని ఇన్నోవేట్ చేశారు. సో దీనికి విశేషమైనటువంటి స్పందన రైతుల వద్ద నుండి ఉపయోగించుకునే ప్రతి ఒక్కరు కూడా విశేషమైనటువంటి స్పందన ఈ సూర్యపుత్ర ద్వారా ఇస్తున్నారు. ఇది కేవలం ఒక సహజ స్ప్రెడ్డర్గానే కాకుండా ఒక క్రిమి సంహారిణిగా, అలాగే తెగుళ్ళను నివారించడంలోనూ, అలాగే పురుగు నివారించడంలోనూ, అలాగే ముఖ్యంగా ఆకు మొక్క షైనింగ్ అంటే మొక్క అంతా మొక్క కానీ లేదనుకుంటే పంట కానీ కొంచెం అందంగా కనిపించే విధంగా, షైనింగ్గా కనిపించే విధంగా కూడా ఈ సూర్యపుత్ర అనేది ఉపయోగపడుతుందని మనకి రైతులు అనేది చెప్పడం జరుగుతుంది. మీరు అందరూ కూడా యూట్యూబ్లో యూట్యూబ్ ఫాలో అవుతునే వాళ్ళు సూర్యపుత్ర అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే, డాక్టర్ ఆర్ఎస్ఎస్ సూర్యపుత్ర అని సెర్చ్ చేసినట్లయితే మన సూర్యపుత్రకు సంబంధించిన ఫార్మర్ టెస్టిమోనియల్స్ కూడా మీరు చూడగలుగుతారు. సో ఇటువంటి R and D based field research ద్వారా వచ్చినటువంటి ఉత్పత్తులను మన Blue క్రాప్లో అందుబాటులో ఉంటాయి. సో ప్రతి ఒక్క క్వశ్చన్స్కి మనము ఆన్సర్ చెప్పడం, Blue క్రాప్ ద్వారా ఎటువంటి మెడిసిన్ వాడుకోవాలో కూడా మనము క్షుణ్ణంగా చెప్పడము, దానికి సంబంధించిన ఎరువులు పంపిణీ చేయడము మన Blue క్రాప్ యొక్క ముఖ్య ఉద్దేశ్యము. అలాగే ఈరోజు మనము ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఈ స్టాల్లో అందరినీ ఒక ఎడ్యుకేట్ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశ్యంతో మనం ఒక స్పిన్ వీల్ గేమ్ను కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ స్పిన్ వీల్ గేమ్లో ముఖ్యంగా పదిహేను రకాల క్రాప్స్ అనేవి స్పిన్ గిల్ స్పిన్ వీల్ గేమ్లో పెట్టడం జరిగింది. అందులో అన్ని రకాల వెజిటేబుల్ క్రాప్స్ పెట్టాము, అలాగే ఫీల్డ్ క్రాప్స్ పెట్టాము, హార్టికల్చర్ క్రాప్స్, అన్ని క్రాప్స్ పెట్టాము అనమాట. సో ఈ క్రాప్స్ని ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి గార్డెనర్స్ కానీ లేదా ఫార్మర్స్ కానీ ఈ స్పిన్ వీల్ని ఇలా తిప్పి ఏదైతే సెలెక్ట్ యారో మార్క్ సెలెక్ట్ అయినటువంటి ఆ క్రాప్కి సంబంధించినటువంటి ఒక ఫైవ్ క్వశ్చన్స్ అనేవి మనం అడగడం జరుగుతుంది. ఎవరైతే ఈ ఫైవ్ క్వశ్చన్స్కి త్రీ ప్లస్ ఆన్సర్స్ ఎవరైతే చెప్తారో, మినిమం త్రీ ఆన్సర్స్ ఎవరైతే చెప్తారో వారికి రీసెర్చ్తో కూడుకున్నటువంటి ఏవైతే Blue క్రాప్ ఉత్పత్తులు ఉన్నాయో వాటిని గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. సో ఇటువంటి అవకాశం మనకి ఈ పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు ఈ నర్సరీ మేళలో మనం కండక్ట్ చేస్తున్నాం కనుక హైదరాబాద్లో ఉన్నటువంటి యావన్ మంది గార్డెనర్స్ కానీ లేదనుకుంటే రైతులు కానీ మన Blue Blue క్రాప్ స్టాల్కి విచ్చేసి ఈ గేమ్లో పార్టిసిపేట్ చేసి Blue క్రాప్ ఉత్పత్తులను గెలుచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఈ నర్సరీ మేళాకి రావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
గట్టిగా ఉందా? ఇలా తిప్పాలి అటువైపు, మీ వైపుగా, ఓకేనా? క్రాప్ అనమాట. సో మీరు రెడీనా మ్యామ్ మిర్చి పైన ఫైవ్ క్వశ్చన్స్ కి? సో అంత కూడా సబ్జెక్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి అనమాట. సో ఖచ్చితంగా ఫైవ్ క్వశ్చన్స్. సో ఇందులో ఫస్ట్ క్వశ్చన్ క్వశ్చన్ మిరపలో చాలా రకాలైనటువంటి వ్యాధులు అయితే వస్తాయి. సో అందులో త్రిప్స్ అనే పేరున్నారా? త్రిప్స్, బ్లాక్ త్రిప్స్ అంటారు అనమాట. బ్లాక్ త్రిప్స్ అంటారు. ఐడియా ఉంది? బ్లాక్ త్రిప్స్ అంటే మనకి మిర్చి మీద ఆ నల్లటి చిన్న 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 పురుగుల్లా కనిపిస్తాయి, వాటిని బ్లాక్ త్రిప్స్ అంటారు అనమాట. త్రిప్స్ రావడం వల్ల ఏమైతుంది, ప్లాంట్ ఏ రకంగా మారుతుంది, అది కూడా చెప్పొచ్చు పేరు చెప్పకపోయినా.
చెట్టు అంతా డ్రై అయినట్టు అవుతుంది.
చెట్టు అంతా డ్రై అయినట్టు.
యా.
ఓకే, ఇది first question. And second question, మిరపలో పండ్ల పైన మచ్చలు రావడానికి ప్రధాన కారణం ఏమిటి?
Over water.
Over water.
Yeah.
Okay,
And third question, మిరపలో ఎక్కువ కారం రావడానికి ఏ న్యూట్రియంట్ అవసరం అవుతుంది? అంటే మనకి మిర్చిలో ఒక్కొక్క మనకి న్యూట్రియంట్, మైక్రో న్యూట్రియంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. న్యూట్రియంట్స్ అంటే నై నైట్రోజన్, ఫాస్ఫేట్ అండ్ పొటాషియం. అలాగే micro nutrient zinc, iron, boron, magnesium, ఇలా కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయి. వీటిలో మనకి మిర్చిలో కారంగా, మిర్చి కారంగా ఉండడానికి ఒక major nutrient or micro nutrient ఎక్కువగా అవసరం అవుతుంది మిర్చి క్రాప్లో. సో అది ఏది అని క్వశ్చన్ అనమాట.
Zinc.
Zinc. మీ Question zinc, me answer zinc.
Yeah. Yeah. Yeah.
Okay. And fourth question, మిర్చి క్రాప్ మనం ఏ టెంపరేచర్స్లో, అంటే ఏ టెంపరేచర్స్ దానికి అనుకూలంగా ఉంటుంది మీరు అనుకుంటున్నారు?
Hot weather.
Fourth answer no. And fifth question, మిరప పంటలో ఎల్లో లీఫ్ కర్ల్ అదొక డిసిషన్ అనమాట, కంట్రోల్ చేయడానికి ప్రధాన మార్గం ఏమిటి, అంటే దానికి సొల్యూషన్ ఏంటి?
<laughs> No, no.
No. Yes ma'am, మీరు ఫైవ్ క్వశ్చన్స్ కాను ఒక త్రీ ఇంటికి మీరు ఆన్సర్ చెప్పారు, మిగతా రెండింటికి అయితే మీరు ఆన్సర్ చెప్పలేదు. అయితే మీరు చెప్పిన మిరపలో త్రిప్స్ వల్ల వచ్చే వ్యాధి, సో మనకి ఏంటంటే చిల్లి లీఫ్ కర్ల్ అనమాట. మనకి మొత్తం కూడాను ఆకులన్నీ వంగిపోతాయి, దగ్గరగా అయిపోతాయి. అటువంటి వైరస్ అనేది వస్తుంది త్రిప్స్ వల్ల. అండ్ సెకండ్ క్వశ్చన్, మచ్చలు రావడానికి కారణం ఏంటి అన్నారు. యాంథ్రోసెన్స్ అనే ఒక ఫంగస్ వల్ల మచ్చలు అనేవి ఏర్పడుతుంది. సో అది మీరు రాంగ్ ఆన్సర్. అండ్ మిరపలో ఎక్కువ కారంగా రావడానికి ఏ న్యూట్రియంట్ అవసరము అంటే మీరు వచ్చేమో జింక్ అని చెప్పారు, యాక్చువల్గా అది పొటాష్. అండ్ ఫోర్త్ క్వశ్చన్, మిరప మొలకెత్తడానికి సరైన ఉష్ణోగ్రత అనేటప్పటికీ twenty five to thirty degree centigrade ఉంటే ఆ మొక్క మంచిగా మనకి మొలకెత్తుతుంది అనమాట. అండ్ ఫిఫ్త్ క్వశ్చన్, మిరప పంటలో ఎల్లో లీఫ్ కర్లను కంట్రోల్ చేయడానికి ప్రధాన మార్గం మనము వైట్ ఫ్లైస్ని కంట్రోల్ చేయాలి. వైట్ ఫ్లైస్ని కంట్రోల్ చేయాలి అనుకుంటే మనకి త్రీ వేస్ ఉంటాయి. ఒకటి బయలాజికల్ వే, రెండు న్యాచురల్ సొల్యూషన్స్ అంటే మనము ఇళ్లలో తయారు చేసుకున్న నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం ఇటువంటివి. అండ్ మనకి వచ్చేమో బయలాజికల్ కంట్రోల్స్ ఉంటాయి, బవేరియా, వర్టిసిలియం, మెట్రైజం ఇటువంటివి. అలాగే కెమికల్ సొల్యూషన్స్ ఉంటాయి అన్నమాట. ఇలా మనం త్రీ వేస్లో కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. బట్ మీరు మేము అనుకునేది ఏంటంటే త్రీ ప్లస్ రైట్ ఆన్సర్ చెప్పే వాళ్ళకే మేము ప్రైజ్ ఇవ్వాలనుకున్నాం. బట్ మీరు ఫస్ట్ గా ముందుకు వచ్చారు కనుక సో దాన్ని అభినందిస్తూ బాబు మోహన్ గారి చేతుల మీదుగా ఒక చిన్న బహుమతి. దేశీ గోమూత్రంతో తయారు చేయబడినటువంటి సహజ స్ప్రెడ్డర్ అనమాట ఇది గమ్. మీరు ఉపయోగించే, మీరు గార్డెనింగ్లో ఉపయోగించేటప్పుడు ఏ కెమికల్స్తో అయినా, బయలాజికల్స్తో అయినా, న్యాచురల్ సొల్యూషన్స్తో అయినా ఇది ఒక టూ ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకుంటే మొక్కంతా వ్యాపిస్తుంది.
సో ఇది ఒక స్ప్రెడ్డర్ కింద పనిచేస్తుంది. ఇది మీకు సార్ అందిస్తుంది Blue గోల్డ్ అనమాట. ఇది సీవీడ్, హ్యూమిక్, అమినో, ఫల్విక్, అలాగే నీమ్ పౌడర్, అలాగే పిఎస్బి బ్యాక్టీరియా కూడా ఇందులో ఉంటుంది. సో మొక్కల ఎదుగుదలకి ఇది బాగా ఉపయోగపడుతుంది. మీరు ప్రతి పాట్లో కూడా కొంచెం కొంచెంగా మీరు పాట్లో పాట్లో వేసుకుంటే మొక్కలన్నీ చాలా బాగా ఎదుగుదలకి ఉపయోగపడతాయి అన్నమాట. సో సో మీరు ఎలా అనిపిస్తుంది Babu Mohan గారి చేతుల మీదుగా అందించుకున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నారా?
Thank you. Happy, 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 చాలా happy. <laughs> Thank you sir.
okay.
Okay అమ్మా, కంగ్రాట్స్.
Blue Crop అనేది నాలుగు అంచెలుగా పనిచేస్తుంది. సో అందులో మనం ఈ Blue Crop ఎలా పనిచేస్తుందో ఒకసారి చూద్దాం. మొదటిగా సమస్యను నమోదు చేయండి. అంటే రైతులు తమ పంట సమస్యలను నేరుగా వాట్సాప్ ద్వారా ఫొటోస్ మాకు పంపించి ఎటువంటి ప్రాబ్లం వారు ఫేస్ చేస్తున్నారో వాటి యొక్క ఫొటోస్ మాకు ముందుగా వాళ్ళు పంపించాలి. సో దాన్ని మా యొక్క రీసెర్చ్ టీం, మన చీఫ్ సైంటిస్టులు మరియు మన జూనియర్ సైంటిస్టులు ఆ మీరు ఏదైతే సమస్యని మాకు వాట్సాప్ ద్వారా పంపించారో వాటిని పూర్తిగా విశ్లేషిస్తారనమాట. మా శాస్త్రవేత్తలు సమస్యను సాంకేతికంగా విశ్లేషించి సరైన మెడిసిన్ సూచిస్తారు. అంటే ఎటువంటి మెడిసిన్ మీ సమస్యకి ఎటువంటి మెడిసిన్ వాడితే బాగుంటుందో అటువంటి మెడిసిన్ని సూచిస్తారు. అలాగే ఆ ఏదైతే మెడిసిన్ సూచించారో ఆ మెడిసిన్ మన Blue క్రాప్లో అందుబాటులో ఉంటుంది. ఆ Blue క్రాప్లో ఉన్న ప్రతి మెడిసిన్ కూడా ఫీల్డ్ రీసెర్చ్లో బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్స్ వచ్చినటువంటి ప్రొడక్ట్స్ మాత్రమే Blue క్రాప్లో అందుబాటులో ఉంటాయి. సో అటువంటి మెడిసిన్ రికమెండ్ చేసిన మెడిసిన్ను రైతుల వద్దకి మనం పంపించడం జరుగుతుంది. వారు పెట్టి వాడు వారు ఆర్డర్ చేసుకునే దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి మెడిసిన్ అనేది పంపించడం జరుగుతుంది. సో మెడిసిన్ పంపించడం వరకే కాదు, చివరి పాయింట్ దాన్ని ఎట్లా వాడాలి అనేది ప్రధానమైనటువంటి సమస్య. సో చాలామంది రైతులు లోకల్లో ఉన్నటువంటి ఫెర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్ షాపుల్లో ఒక పురుగు మందు తెగులు మందు తీసుకుంటారు. అందులో ఉన్నటువంటి డోసేజ్ని అర్థం చేసుకొని దాని లేబుల్ క్లైమ్లో ఏదైతే డోసేజ్ ఉంటుందో ఆ డోసేజ్ని వాళ్ళు వాడి వాళ్ళని పిచికారీ చేస్తారు. కొన్నిసార్లు దానికి మంచి రిజల్ట్స్ వస్తాయి, చాలాసార్లు అనుకున్నంత ఆశించిన రిజల్ట్స్ అనేవి రావు. సో దానికి గల కారణము పంట తీవ్రత దృష్టిలో పెట్టుకొని ఎంత డోసేజ్ అంటే మనం తక్కువ ఎమ్మెల్సీ ఎక్కువ తక్కువ ఎమ్మెల్యేలు కదా తక్కువ డోసేజ్ వాడాలా లేదా తీవ్రతను బేస్ చేసుకుంటూ ఎక్కువ డోసేజ్ వాడాలా అనేది దృష్టిలో పెట్టుకొని మన రీసెర్చ్ ఎవరైతే చీఫ్ సైంటిస్టులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఆ మెడిసిన్ని సమస్యని దృష్టిలో పెట్టుకొని డోసేజ్ని రికమెండ్ చేస్తారనమాట. ఎంత డోసేజ్ వాడితే వాళ్ళకి ఎఫెక్టివ్ రిజల్ట్స్ వస్తాయి అని. సో మన దగ్గర ఉన్నటువంటి రీసెర్చ్ టీమ్ చేస్తున్నటువంటి దాన్ని విశ్లేషణ అండ్ దాన్ని ఎట్లా వాడాలి అనే దాని మీద మార్గదర్శకం ఇస్తారు. ఈ రెండింటి వల్ల Blue Crop ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంచెం తొందరగా రైతుల వద్దకు వెళ్తుంది. సో మరింత మందికి మేము అందుబాటులో ఉండడం కోసం ఇరవై నాలుగు గంటలు మేము కష్టపడుతున్నాము. సో ప్రతి ఒక్క రైతులు Blue క్రాప్తో నడవండి. రైతుకి మరియు శాస్త్రవేత్తలకు మధ్యగా ఒక వారధిగా Blue క్రాప్ అనేది ఉంటుంది. మమ్మల్ని అందరూ మమ్మల్ని అందరినీ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్యవసాయంలో మనం పిచికారీ చేసేటప్పుడు మొక్క అంతటికి వ్యాప్తి చెందేలా మనము కొన్ని రకాల స్ప్రెడ్డర్స్ అనేవి మనం కలపడం జరుగుతుంది. ఇందులో అయానిక్ స్ప్రెడ్డర్ అలాగే నాన్ అయానిక్ స్ప్రెడ్డర్ అనే రెండు రకాలైనటువంటి స్ప్రెడ్డర్స్ ఈరోజు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కానీ ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు ఈ రెండింటిలో ఉన్నటువంటి స్ప్రెడ్డర్స్ని వాళ్ళు కలుపుకోలేరు. కానీ ఈ వర్షాకాలంలో పిచికారీ చేసిన వెంటనే మనము ఈ వర్షం పడడం వల్ల మనం పిచికారీ చేసిన అంతంత కూడా వృధా అయిపోతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన చీఫ్ సైంటిస్ట్ డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారు ఒక స్ప్రెడ్డర్ని, సహజ స్ప్రెడ్డర్ని కనిపెట్టడం జరిగింది. ఇది దేశీ గోమూత్రం అలాగే కొన్ని హెర్బల్ ఎక్స్ట్రాక్ట్స్తో తయారు చేసినటువంటి ఈ యొక్క సూర్యపుత్ర అనే ఒక సహజ స్ప్రెడ్డర్ని మన డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారు దీన్ని కనుగొనడం జరిగింది. సో ఈ సహజ స్ప్రెడ్డర్ ఎలా పనిచేస్తుంది, దీన్ని దేని దీంతో కలుపుకోవచ్చు అంటే ఈ సహజ స్ప్రెడ్డర్ని ఏదైతే ఈ సూర్యపుత్రాన్ని ఫైవ్ ఎంఎల్ లేదా రెండు రెండు ఎంఎల్ నుండి ఐదు ఎంఎల్ వరకు లీటర్ నీటితో కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనము మొక్కంతా వ్యాప్తి చెందుతుంది. సో మనము ఇది అన్ని రకాలైనటువంటి పిచికారీ మందులతో కూడా కలుపుకోవచ్చు. అంటే బయో పెస్టిసైడ్స్తో కలుపుకోవచ్చు, బయో ఫెర్టిలైజర్స్తో కలుపుకోవచ్చు, అలాగే రసాయన రసాయనాలతో కలుపుకోవచ్చు. అన్ని రకాలైనటువంటి వాటితో కూడా ఈ సూర్యపుత్ర అనేది కలుపుకోవచ్చు, వాడుకోవచ్చు. సో ఈ సూర్యపుత్ర స్ప్రెడ్డర్ మనము కలపకుండా మనం స్ప్రే చేస్తే మనం ఆకుపైన బిందువులు ఈ విధంగా కనిపిస్తాయి అనమాట. నీటి బుడగల్లా మనకి ఆకు మీద చేరుతాయి. అదే మనము స్ప్రెడ్డర్ కలపడం వల్ల మొక్క ఆకు అంతా ఈ మనం పిచికారీ చేసిన మందు అనేది వ్యాప్తి చెందడంతో పాటు ఒకవేళ వర్షం పడినట్లయితే దీని మీద ఈ స్ప్రెడ్డర్ ఏదైతే కలుపుతామో ఇది ఆకంతా వ్యాప్తి చెంది ఉంటుంది కనుక దీని మీద పడ్డ వర్షపు చినుకులు అనేవి వెంటనే కింద పడిపోతాయి. మనం పిచికారీ చేసినటువంటి మందు అనేది వృధా కాదు. అటువంటి స్ప్రెడ్డరు మనము సహజ దేశీయ గోమూత్రంతో తయారు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించే నాన్ అయానిక్ స్ప్రెడ్డర్స్ కావచ్చు, అయానిక్ స్ప్రెడ్డర్స్ కావచ్చు, వాటి అన్నింటినీ రీప్లేస్ చేస్తూ మనం ఈ దేశీ గోమూత్రంతో తయారు చేసినటువంటి ఈ సూర్యపుత్రాన్ని ఒక సహజ స్ప్రెడ్డర్ కింద మనం వాడుకుంటే ఇటు రైతులందరూ కూడా మంచి ఒక స్ప్రెడ్డర్ని ఉపయోగించడంతో పాటు ఇది అన్ని రకాలైనటువంటి పెస్ట్ని కూడా కంట్రోల్ చేస్తుందని మన యొక్క రైతులు రివ్యూ ఇవ్వడం జరిగింది. సో మరెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరు కూడా నాన్ అయానిక్స్ అయానిక్స్ స్ప్రెడ్డర్స్ని దూరం పెట్టి ఈ సహజ స్ప్రెడ్డర్ని మీరు ఉపయోగిస్తారని రైతులందరికీ మనవి చేసుకుంటున్నాను. సో ఒక్కసారి ఆలోచించండి, డాక్టర్ ఆర్ఎస్ఎస్ సూర్యపుత్ర అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మీకు దొరుకుతుంది. ఈ సూర్యపుత్ర ఎప్పుడు మన Blue క్రాప్లో అందుబాటులో ఉంటుంది. కావలసిన వాళ్ళు నేరుగా Blue క్రాప్కి సంప్రదించగలరు. Blue క్రాప్ నుండి ఒక ఇంకొక అద్భుతమైన ప్రోడక్ట్ Blue గోల్డ్. ఈ Blue గోల్డ్ అనేది humic, seaweed, amino, fulvic, zinc, iron, boron, neem powder, VAM మరియు పిఎస్బిల యొక్క మిశ్రమం. ఇది పంట ఎదుగుదలకి బ్రహ్మ పంట ఎదుగుదలకి ముఖ్య పాత్ర అనేది పోషిస్తుంది. ఈ Blue గోల్డ్ వాడినటువంటి అన్ని రకాల పంటలు అందరూ ఫార్మర్స్ మనకి రివ్యూస్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక మంచి ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ అనుకోవచ్చు. మార్కెట్లో ఇప్పటి వరకు Blue గోల్డ్ లాంటి ఒక ప్రోడక్ట్ బయటికి రాలేదు. ఇన్ని రకాల కంపోజిషన్స్తో తయారు చేసినటువంటి ఒక ప్రోడక్టు. సో మన Blue గోల్డ్ ద్వారా మనం రైతులందరికీ అందిస్తున్నాము. ఇది ఒక అద్భుతమైన శక్తి అనుకోవచ్చు. మన పంటల్లో అన్ని రకాల పంటలకి ఈ Blue గోల్డ్ని ఉపయోగించుకోవచ్చు. Blue క్రాప్ నుండి ఇంకొక ఉత్పత్తి Blue రిచ్. ఈ Blue రిచ్ అనేది మల్టీ మైక్రోన్యూట్రియంట్ గ్రాన్యువల్ మిక్స్ అనమాట. సో అందరికీ తెలిసినటువంటి ఈ మైక్రోన్యూట్రియంట్ గ్రాన్యువల్ మిక్స్ మన Blue క్రాప్ ద్వారా సరికొత్తగా రూపుదిద్దుకుంది. సైటోకైనిన్ సిక్స్ బిఏ ఫార్ములేషన్స్తో వచ్చినటువంటి zinc, iron, boron, magnesium, manganese, మాల్బోడ్ molybdenum మరియు కాపర్ వంటి మైక్రోన్యూట్రియంట్స్ మరియు సైటోకైనిన్ సిక్స్ బిఏతో తయారు చేసినటువంటి ఈ Blue రిచ్ అనేది మన పంటల్లో వచ్చే సూక్ష్మ పోషకాలను నిర్మూలించడంతో పాటు పంట ఎదుగుదలకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. రైతులు ఈ దీని యొక్క ఇది ఒక ఫాస్ట్ మూవింగ్ ప్రోడక్ట్ కూడా ఇప్పుడు మన మార్కెట్లో. సో రైతులు దీన్ని కూడా ఒకసారి ఉపయోగించి వారి యొక్క రిజల్ట్స్ చెప్పుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. Blue Crop chief scientist doctor R S S గారు రాసినటువంటి ఈ సిట్రస్ మెటీరియల్ ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉంది. ఈ సిట్రస్ మెటీరియల్ ద్వారా నిమ్మాయి నిమ్మ మరియు బత్తాయి పంటల్ని ఏ రకంగా సాగు చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి పంట యాజమాన్యంలో అనేది ఈ సిట్రస్ మెటీరియల్లో పొందుపరచడం జరిగింది. సో ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి ఎంతోమంది రైతులు ఈ సిట్రస్ మెటీరియల్ని తీసుకున్నారు. ఈ సిట్రస్ మెటీరియల్ గురించి ఒక్కొక్కరి ఫార్మర్ రివ్యూస్ అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. మీరు ఒక్కసారి డాక్టర్ ఆర్ఎస్ఎస్ రీసెర్చ్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మన యొక్క రైతుల యొక్క రెస్పాన్స్ అనేది మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పటి వరకు ఎవరు తీసుకురానటువంటి ఒక మంచి పుస్తకం ఈ డాక్టర్ ఆర్ఎస్ఎస్ వారి సిట్రస్ మెటీరియల్ Blue Crop ద్వారా మనం అందిస్తున్నాము. ఈ సిట్రస్ మెటీరియల్ చీనీ నిమ్మ ఫార్మర్స్ సిట్రస్ మెటీరియల్ కావాలి అనుకుంటే నేరుగా Blue Crop వారికి సంప్రదించవచ్చు. ఎన్నో ఇన్నోవేషన్స్కి Blue Crop ఒక అడ్డా. Blue Crop ద్వారా ఫీల్డ్లో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఫీల్డ్ రీసెర్చ్ జరుగుతూనే ఉంటుంది. గ్రామాల్లో ఉన్నటువంటి రైతు స్థాయిల్లో ఉన్నటువంటి ఇన్నోవేటర్స్ కూడా Blue Crop ఒక అండగా ఉంటుంది. సో ఇటువంటి రైతులు తయారు చేసినటువంటి ఒక మంచి ఇన్నోవేషన్ సబరి ట్రిపుల్ ఫైవ్ కూడా Blue Crop ద్వారా అందించడం జరుగుతుంది. ఈ సబరి ట్రిపుల్ ఫైవ్ అనేది స్టార్టప్ ఇండియా ద్వారా సీడ్ ఫండింగ్ కూడా గెలుచుకుంది. భారత ప్రభుత్వం కూడా ఈ సబరి ట్రిపుల్ ఫైవ్ ప్లస్ ప్రోడక్ట్ని మంచి గుర్తింపు ఇచ్చింది. దీన్ని ఇన్నోవేట్ చేసింది సబరి గారు, ఒక ఫార్మర్ దీన్ని ఇన్నోవేట్ చేశారు. ఇది అన్ని రకాలైనటువంటి క్రాప్స్ పైన ఇది ఉపయోగించవచ్చు. ఇది ఆల్ ఇన్ వన్ ప్రోడక్ట్ అనమాట. అంటే ఇది ఒక తెగుల్ని కంట్రోల్ చేస్తుంది, పురుగుని కంట్రోల్ చేస్తుంది, మొక్క ఎదుగుదలకి కంట్రోల్ చేస్తుంది, మరియు సూక్ష్మ సూక్ష్మ పోషకాలను కూడా ఇది మేనేజ్ చేస్తుంది అని నేరుగా రైతుల వద్ద నుండే మనకి రివ్యూస్ అనేవి రావడం జరిగింది. ఒక్కసారి మన Blue Crop ఉత్పత్తులు వాడేటప్పుడు ఈ సహజంగా తయారు చేస్తున్నటువంటి సబరి ట్రిపుల్ ఫైవ్ ప్రోడక్ట్ని కూడా ఒక్కసారి ఉపయోగించి మీ యొక్క రివ్యూ కూడా మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైతుల కోరిక మేరకు Blue Crop తీసుకొచ్చినటువంటి ఒక మంచి ప్రోడక్ట్లో ఇది కూడా ఒకటి. రైతులు ఎక్కువ మంది మన Blue Crop ఫార్మర్స్ అందరూ కూడా నిమ్మ బత్తాయి సాగు చేస్తున్నటువంటి రైతులు కనుక వాళ్ళందరూ బోర్డో పేస్ట్ పోయడం కోసం చాలా రకాలైనటువంటి ఇబ్బంది, వాటిని తయారు చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారని ఒక రెడీమేడ్ ఒక ప్రోడక్ట్ని అయితే మనము Blue Crop ద్వారా మనం తీసుకురావడం జరిగింది. ఇదే Blue గార్డ్. ఇందులో కాల్షియం, కాపర్ అండ్ సల్ఫర్ ఇది మిక్సింగ్తో ఉంటుంది. దీన్ని మనం వాటర్తో మిక్స్ చేసి కొంచెం సున్నం యాడ్ చేసుకుంటే దీన్ని నేరుగా మొక్క మొదటికి మనము దీన్ని పూసుకు ఒక పేస్ట్ కింద తయారు చేసుకుని దీన్ని ఒక పూతగా పూసుకున్నట్లయితే పూసుకున్నట్లయితే ఎన్నో రకాలైనటువంటి తెగుళ్ళను మనము కంట్రోల్ చేయవచ్చు.